సమాధి దగ్గర పాట చేసినట్టు కానివ్వండి, ఒక శవం దగ్గరికి వెళ్ళినట్టు కానీ చూసారా? ఎక్కడ మనం చూడం, బైబిల్లో మొత్తం కూడా మనం చూడం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో లాజరు గురించి మనం చూస్తాం, ఇంకొక వ్యక్తి గురించి మనం చూస్తాం. ఒకసారి ఏమో లా పడుకున్నటువంటి లాజర్ని, లాజరో ఎంతగా ఎంతసేపు నీవు అలా పడుకుని ఉంటావు, లేచిరా అంటే లేచి వస్తాడు. విన్నారా లేదా ఈ మాట? చూసారా? చూసారా? చూడలేదా? యేసు లాజరు చనిపోయి అప్పటికి నాలుగు రోజులు. ఈ లాజరు చనిపోయినటువంటి సమయాన్ని వారు వెళ్ళారు, బయలుదేరారు, యేసుక్రీస్తుకి చెప్పారు. యేసుక్రీస్తు ఉన్నటువంటి స్థలం నుంచి ఈ స్థలానికి రావడానికి రెండు రోజులు టైం పడుతుంది. అంటే రెండో రోజు ఆయనకి ఈ వార్త అందింది. ఆయన రావడానికి రెండు రోజులు టైం పట్టింది. మార్తా మరియా అంటారు, యేసు నీవు బహుగా ప్రేమించుచున్న లాజరు రోగంతో చనిపోయాడు అని చెప్పగానే ఎక్కడున్నాడని యేసుక్రీస్తు అడిగి ఆడికి తీసుకెళ్తాడు. ఆడికి వెళ్ళి వీరి విశ్వాసాన్ని బలపరచడానికి ప్రార్థన చేసి, లాజరో ఎంతసేపు అలా సచ్చిన శవం వలె పడుకొని ఉంటావు, బయటకు రా. వచ్చి రాలేదా? మీరు అదే చూసారా అసలు? అది కూడా చూడలేదా? వచ్చాడండి. అదే సమయంలో ఇంకొక చోట చోటు చేసుకున్నటువంటి మాట ఏంటంటే, ఆ పాయిని అలా మోసుకుంటూ వస్తున్నప్పుడు యేసుక్రీస్తు ఒక మార్గం వెళ్తున్నప్పుడు కరెక్ట్గా.